ప్రభుత్వ ఉద్యోగులకు సొంత జిల్లాలో ఇళ్ల స్థలాలు. ఉద్యోగుల పిల్లల విదేశీ విద్యకు 10 లక్షల వరకు తీసుకునే రుణంపై వడ్డీ చెల్లింపు. వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో ప్రభుత్వ ఉద్యోగులకు పెద్దపీట వేశారు. ఇల్లు లేని ప్రభుత్వ ఉద్యోగులకు వారి సొంత జిల్లాలోని ఇళ్ల స్థలాలు ఇస్తామని హామీ ఇచ్చింది. ఈ స్థలాలకు అయ్యే ఖర్చులో 60% ప్రభుత్వమే భరిస్తుందని కూడా చెప్పింది. మేనిఫెస్టోలో తెలిపారు. జగనన్న విదేశీ విద్యా దీవెనకు ఎంపిక కాని ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు ఈ ఏడాది నుంచి వారు తీసుకునే విదేశీ విద్యా రుణంలో 10 లక్షల వరకు ఉన్న రుణంపై పూర్తి వడ్డీ మాఫీ చేస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించింది. కోర్సు పూర్తయ్యే వరకు లేదా గరిష్టంగా 5 ఏళ్ల పాటు వడ్డీని ప్రభుత్వం చెల్లిస్తుందన్నమాట. అలాగే 25,000 వరకు జీతం పొందే ఆప్కాస్, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కుటుంబాల విద్య, వైద్యం, ఇళ్లకు సంబంధించి ఇక అంటే ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో వారికి అన్ని నవరత్న పథకాలు కూడా అందిస్తామని చెప్పేసి చెప్పారు. స్విగ్గీ, జొమాటో డెలివరీ బాయ్స్కు కూడా బీమా అయితే తీసుకురాబోతున్నారు అనమాట. వారికి 5 లక్షల బీమా అయితే తీసుకురాబోతున్నారు. జర్నలిస్టుల ఇళ్ల ఖర్చులో 60% ప్రభుత్వమే భరిస్తుందని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఈ విధంగా శుభవార్త అయితే చెప్పారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.